Hello guys, welcome to my YouTube channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా మేము మహాన్ష్కి బాసరలో అక్షరాభ్యాసం చేయించాము. దాని గురించి వీడియో. బాసర్లో టైమింగ్స్, ఇంకా రూమ్ ఫెసిలిటీస్, అలాగే మనం ఏమేమి తీసుకెళ్ళాలి అనే దాని గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఇవి వచ్చేసి రూమ్స్ చాలా బాగున్నాయి. రూమ్ ఫెసిలిటీ మాత్రం బాగుంది. అండ్ 1000 రూపీస్కి మనకి ఏసీ రూమ్ వస్తుంది. ఫ్రీ సత్రాలు అలాంటివి ఏమీ లేవండి ఇక్కడ. అండ్ టెంపుల్కి కొంచెం దూరంలోనే ఉంది గోదావరి రివర్. అక్కడ స్నానం చేసి వచ్చేవాళ్ళు అక్కడ స్నానం చేసి టెంపుల్కి వెళ్తున్నారు. మేము మాత్రం రూమ్లోనే ఫ్రెష్ అప్ అయిపోయాం.
ఇక్కడ డ్రెస్సింగ్ వచ్చేసి పట్టు వస్త్రాలు అయితే చాలా బెటర్ అనమాట. మాకు దేవస్థానంలో తెలిసిన వాళ్ళు ఉండబట్టి మాకు ఒక గైడ్ని పంపించారు. ఆయన మార్నింగ్ నుంచి మాకు మొత్తం ఆయన దగ్గరుండి చూసుకున్నారు. ప్రతి చోట క్యూ చాలా లెంతీ క్యూ ఉంది, కానీ ఆయన ఉండడం వల్ల మాకు అన్నీ త్వర త్వరగా అయిపోయాయి. టికెట్ తీసుకోవడం కానీ, లోపలికి వెళ్ళడం కానీ. ఇక్కడ 150 రూపీస్కి నార్మల్ అక్షరాభ్యాసం చేస్తారు. 1000 రూపీస్ కడితే గర్భగుడిలో అక్షరాభ్యాసం చేస్తారు. ఇదంతా సెట్ అన్నమాట. మనం బయట కూడా కొనుక్కోవచ్చు, కొంచెం తక్కువ ఉంటుంది. గుళ్ళో కొన్నాం మేము, ఇంకా బార్గెనింగ్ ఏమీ చేయలేదు. ఇంకా చూస్తున్నట్టయితే ఇదంతా లైన్ అన్నమాట. ఈ క్యూ అంతా ఫాలో అయ్యి లోపలికి వెళ్ళాలి. కానీ మాకు ఆయన ఉండడం వల్ల చాలా హెల్ప్ అయింది. లోపలికి త్వరగా తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ గర్భగుడిలో ఇలా ఫోటోలు కూడా తీస్తారు వాళ్ళు. మనం ఫోటో వచ్చేసి 100 రూపీస్కి తీసుకోవచ్చు మనం తర్వాత బయటకు వచ్చి. మాది సెకండ్ బ్యాచ్ ఆ రోజు అక్షరాభ్యాసం 7:30 నుండి స్టార్ట్ అవుతుంది అక్షరాభ్యాసం పూజ అనేది. ఇంకా అక్కడ దగ్గరలో ఏవేవి ఉన్నాయా అని అడిగితే పైన కాళీమాత టెంపుల్ ఉంది. ఆ కాళీమాత టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. అయితే ఇక్కడ బాసర టెంపుల్ అంటే మనకి నాలుక మీద బీజాక్షరాలు వేస్తారని విన్నాము. దాని గురించి అడుగుతుంటే ఆయన చెప్తున్నారు, ఒక 4 మంత్స్ అయిందంట ఆ బీజాక్షరాలు తీసేసి, వేయట్లేదు ఇక్కడ అని చెప్పారు. మనం ఇక్కడ అక్షరాభ్యాసం సెట్ కొన్నాం కదా, దాంట్లో మనకి ఇంకా 5 స్లేట్స్ అనేవి వస్తాయి. అవి ఎందుకంటే బయటకు వచ్చి దానం చేయాలి పిల్లలకి, విద్యాదానం అన్నమాట. మా చిన్నోడితో బయట కనిపించిన వాళ్ళకి చేపిస్తున్నాను. అలా చేస్తే చాలా మంచిది.
Ning keso do ne nangphan, rupa pen nangkachelang, nang sengmon dundepo nang, pu ne kajadi da. Lasi thanpo ne sengve alam, kanghon ahok do ne nangphan. Lasi thanpo ne sengve alam, kanghon ahok do ne nangphan.
ఇలా బయటకు వచ్చిన తర్వాత ఫోటో కాపీస్ అనేవి కలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల మొబైల్ ఫోన్స్ అలౌ ఉండదు, వాళ్ళు తీసిన ఫొటోస్ మాత్రమే తీసుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం గోదావరి రివర్ అన్నమాట. ఇక్కడ శివుడి టెంపుల్ ఉంది, అలాగే గంగమ్మ తల్లి దేవాలయం కూడా ఉంది. చాలామంది ఇక్కడికి వచ్చి మొదట స్నానం చేసి ఇక్కడ చూసుకున్న తర్వాత అక్షరాభ్యాసం గుడికి వెళ్తున్నారు, సరస్వతీదేవి టెంపుల్కి. ఇది వచ్చేసి శివాలయం.
Chepatu asengve ke nangne de, juji alam do pute judet si keme.
ఇక్కడ గోదావరి నది నుండి బయటకు వచ్చిన తర్వాత హార్స్ రైడింగ్ అనేది ఉంది. మహాన్షోను మా అక్క పిల్లలు గగన్, తనుష్ వీళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు హార్స్ రైడ్. ఫైనల్గా రూమ్కి వచ్చిన తర్వాత మహాన్ష్ని ఇంకా అక్షరాభ్యాసం అయిపోయింది, స్లేట్ మీద ఏబిసిడీలు రాయి అని అంటే వాడేమో ఊరికే ఫిష్ బొమ్మే వేస్తున్నాడు. అదంట ఫిష్ అంట. ఆ రాసి అమ్మ అని అంటే ఆ రాసి నాన్న అంటున్నాడు. అలా కాసేపు వాడితో ఆడుకొని ఆఫ్టర్నూన్ అంతా నిద్రపోయి మా ట్రైన్ ఎప్పుడో మిడ్ నైట్ అనమాట. అప్పటిదాకా అక్కడే ఉండి రెస్ట్ తీసుకొని నైట్ ట్రైన్కి ఇంటికి వచ్చేసాం. సో ఇది మా బాసర ట్రిప్ అన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైనా తెలియని విషయాలు ఉంటే దీంట్లో తెలిసాయి అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe.